సంచలనాత్మక ఒక మహిళ హత్య కేసు ఛేదించి పట్టుకున్న నిందితుడిని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం శరత్ నగర్ పోలీసు అరెస్ట్ చేశారు. విచారణలో నిందితుడు ఈ నేరానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. హత్య, సెక్స్ చేసేటప్పుడు మరణించిన మహిళ సెరిమింగ్ ప్రజల ఏకాగ్రతను నివారించడానికి అతను ఆమె ఛాతీపై కూర్చొని పిడికిలి దెబ్బలు ఇచ్చాడు. ఆమె అక్కడికక్కడే మరణించింది.
చేశాడో అది గుర్తు తెలియని హత్యగా ముందుగా మనం నమోదు చేయడం జరిగింది. బట్ చాలా తొందరగా సాంకేతిక ఆధారాన్ని విశ్లేషించి ఆ హంతకుని పట్టుకోవడం జరిగింది. దీని ప్రకారం జరిగింది ఏంటంటే, మనకున్న సాంకేతిక ఆధారాలను బట్టి కూడా మనకి తెలిసింది ఏంటంటే, ఇతను ఎవరైతే ఆ హత్యకు గురైందో ఆ మహిళతో మాట్లాడి వీళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఉండి వీళ్ళిద్దరు ఏకాంతంగా గడిపినారు. ఆ సమయంలో ఇతను ఆవిడ చాలా బలహీనంగా ఉంది, 50 సంవత్సరాలు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చాలా బలహీనంగా ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆవిడ మీద బలప్రయోగం చేసి ఆవిడని కొట్టడం, తర్వాత ఆవిడ తలలో కూడా లోపల కన్ఫ్యూజన్ ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆవిడని కొట్టడంతో ఆవిడ ఆ సమయంలోనే దాదాపు గంట సేపు గడిపాడు ఇతను ఆవిడతోటి. ఆ టైంలో ఈవిడ చనిపోయింది. ఆ తర్వాత ఆవిడని వదిలేసి అతని ఇంటికి వెళ్ళి, అంటే వాళ్ళ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ తన పని తాను చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు, తన పని తాను చేసుకుంటున్నప్పుడు సాంకేతిక ఆధారాలతో అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతను తర్వాత తన నేరాన్ని కూడా అంగీకరించినాడు. ఈరోజు అతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. Thank you. అతను ప్రాసెస్లో కొట్టినాడు. అంటే మేము కూడా అంటే యాక్చువల్గా అది ఆ ఆవేశంలో ఆ ప్రాసెస్లో అట్లా కొట్టడం జరిగిందని తెలిసింది. తెలియకుండా అతను కూడా మత్తులో ఉన్నాడు. ఆ మత్తులో ఇద్దరు కూడా, ఆవిడ కూడా మత్తులో.
ఇద్దరు మాత్రం కన్జ్యూమ్ చేశారు.
మనకి వచ్చిన సాంకేతిక ఆధారాల ప్రకారం ఇద్దరు కూడా పరస్పర అంగీకారంతోనే ఉన్నట్టుగా తెలిసింది.
ఇతని ఏజ్ ఎంత ఉంది సార్?
ఇతని ఏజ్ 35.
ఏం చేస్తారు సార్ ఇది?
ఇతను లేబర్గా పనిచేస్తాడు. నేటివ్ ఆఫ్ జనగామ జిల్లా బచ్చన్నపేటకు చెందిన వ్యక్తి. దాదాపుగా ఒక 7-8 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటున్నాడు. గతంలో కూడా ఇతని మీద చిన్న చిన్న దొంగతనాలు కేసులు ఉన్నాయి. ఒకటి బాలానగర్లో, ఒకటి బచ్చన్నపేట పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతను పాత అఫెండర్. Thank you. చెప్పలే.
వాళ్ళ స్టాఫ్ వాళ్ళు చాలా ఇదిగా కండక్ట్ చేసినారు. అందుకని సార్ రివార్డ్ ఇస్తున్నారు.
సరే, నేను గుర్తించారు సార్, ఎక్కడ ఉంటుంది?
ఆమె వేరే బోట్స్ కోసం.